కణ్మణి అనే ఈ ఆరు నెలల ఏనుగు పిల్లకు కొత్త జీవితాన్నిచ్చారు కేరళలోని ఫారెస్ట్ గార్డ్ మరియు పశువైద్యుడు. ఈ బుల్లి ఏనుగు పిల్ల కేరళలోని పాలక్కడ్ ప్రాంతానికి చెందినది. అక్టోబర్ నెలలో అనుకోకుండా తప్పిపోయి తన తల్లి నుండి విడిపోయింది. శరీరమంతా గాయాలు కనిపించిన ఈ ఏనుగు పిల్లను పశువైద్యుడు డేవిడ్ అబ్రహాం, అతని సహాయకురాలు శాంతి మరియు ఫారెస్ట్ గార్డ్స్ సంరక్షించారు. ఆరోగ్యం మెరుగయ్యాక తల్లి చెంతకు చేర్చేందుకు ఎంతో ప్రయత్నించారు. కానీ ఆ ప్రయత్నాలేవీ ఫలించలేదు. ఈ ఆరు నెలల ఏనుగు పిల్లను అట్టపాడి ప్రదేశంలో అక్టోబర్ ఇరవై ఏడున గుర్తించామని, తల్లితో కలిపేందుకు వారం రోజుల పాటు ప్రయత్నించినట్లు డివిజన్ ఫారెస్ట్ ఆఫీసర్ శ్రీనివాస్ తెలిపారు. ఏనుగు పిల్ల ఏదైనా జంతువుల చేత దాడికి గురై ఉండొచ్చని ఆయన అన్నారు. పశు వైద్యుడి సలహా మేరకు స్థానిక ఏనుగుల క్యాంపునకు తరలించారు. పుట్టిన కొద్ది వారాలకే తల్లికి దూరమైన కణ్మణి రోజంతా తనతోనే గడిపేదని పశు వైద్యుడి సహాయకురాలు శాంతి తెలిపారు. కణ్మణి రోజుకు ఇరవై లీటర్ల పాలు తాగుతుందని ఆమె చెప్పారు. ప్రస్తుతం ఈ ఏనుగు పిల్ల ఆరోగ్యంగా ఉన్నట్లు సంరక్షకులు చెబుతున్నారు.